హాస్పిటల్ ఇదేనండి. హాస్పిటల్ ఇదే. కాంపౌండ్ అనేది అక్కడ ఉంది చూడండి గేటు. ఆ గేట్ దగ్గర నుండి ఇదే హాస్పిటల్. ఇది హాస్పిటల్ అనమాట. ఈ హాస్పిటల్ అనేసి వచ్చాము. ఎర్ర బుట్ట తీసుకొని బాస్కెట్ లాగా ఉంటుంది, ఆ బాస్కెట్లో పెట్టుకొని వచ్చాము. లోపల రెండు డాగిస్ ఉన్నాయి. అయితే కనుక అవి మొరుగుతున్నాయి. ఇది చూసి జడిసిపోతుంది అనేసి మా అబ్బాయి బయట నిలబడ్డాడు తీసుకొని. ఆ బుట్టలో నుండి అది పరిగెత్తుకుంటా ఇలా దుంకేసి, ఈ కాంపౌండ్ ఉంది చూడండి, ఇది ఈ కాంపౌండ్ నుండి దుంకి అటుపక్క వెళ్ళిపోయిందంట. అటుపక్క వెళ్ళిపోయింది. అటుపక్క వెళ్ళిపోతే ఇంకా ఎక్కడ దాగుందో వీడికి తెలియలేదు. డాబా పై నుండి ఒక అతను చూసి, ఆ డాబా పైన ఒక అతను చూసి చెప్పాడు, ఆ పొదలుల్లో ఉంది, ఆ పొదలుల్లో ఉంది అనేసి. చూడండి నిండుగుంది పొద. ఎక్కడైనా దాగున్నా చాలా సన్నంగా ఉన్నాడు వాడు, అంత భారీగా లేడు. ఈ పొదలుల్లో ఇక్కడైతే మరి ఎక్కువగా ఉంది పొద. ఇప్పుడు ఇక్కడ ఉన్నా కానీ సరే నేను కేకలు వేస్తున్నాను రేయో రేయో అనేసి, అయినా కానీ సరే అనుకోలేదు పలుకులేదు. అక్కడి నుండి మొత్తం ఇదంతా ఒక ఇది మొక్కలు, అన్ని మొక్కలుగా ఉన్నాయి. ఇప్పుడు వాడు ఇంజక్షన్ చూసి జడిసిపోయినట్టుగా ఉన్నాడు. ఇంజక్షన్ చూసి జడిసిపోయినట్టుగా ఉన్నాడు. ఈ పొదలో నుండి అక్కడ కాంపౌండ్ ఉందన్నమాట. ఆ కాంపౌండ్ ఆ పక్క దూకేసి అటుపక్క నుండి అలా వెళ్ళిపోయినాడు అనేసి చెప్తున్నారు. మళ్ళీ ఏమన్నా వస్తాడేమో అంటే మన మనుషులు ఇక్కడే ఉన్నారు కదా అనేసి అనుకోని వచ్చేస్తాడేమో అనేసి ఇప్పుడు 3 సార్లు తిరిగాము మేము. ఒకసారి కాదు, 2-3 సార్లు తిరిగాము వాడి కోసము. ఎందుకు అంత తిరుగుతున్నామంటే వాడికి ముందే హెల్త్ ప్రాబ్లం అనమాట. అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్. ఏం తినలేడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరైనా ఏదైనా పెట్టినా తినలేని పరిస్థితి. ఎలా ఉందంటే వాడి పరిస్థితి, ఫుడ్ తినే అంత బలంగా లేవు పళ్ళు అనమాట. కొద్దిగా బలహీనంగా ఉన్నాయి పండ్లు. అవి జుమ్ అని పెయిన్ వచ్చినప్పుడల్లా వాడు ఫుడ్ తినలేకపోతున్నాడు. మేమైతే దగ్గరుండి లిక్విడ్ లాగా చేసి మిక్సీలో వేసి లిక్విడ్ లాగా చేసి పెట్టేదాన్ని కదా, చూపించేదాన్ని నేను మీకు కూడా. అయితే ఈరోజు ఇంజక్షన్ కోసమే వచ్చాము, వాడి హెల్త్ కోసమే వచ్చాము అక్కడి నుండి ఇక్కడి వరకు. అయితే స్వయాన వాడంతా వాడు ఇంతకుముందు వెళ్ళాడు, 20 రోజులు అంటే 2 నెలల కిందట వెళ్ళాడు అని చెప్పాను కదా. అప్పుడు వాడు ఇల్లు గుర్తు పెట్టుకుని మరి వచ్చాడు. 22, 23 డేస్కి అలాగ వచ్చేసాడు. ఇప్పుడైతే రాగలుగుతాడా నాకు డౌటే. అంటే రాలేడు, ఎందుకంటే మేము బుట్టలో పెట్టుకొని వచ్చాం కదా, రూట్ కూడా తెలియదు అనమాట. బలహీనంగా ఉన్నాడు, పైనుండి వచ్చేసి హెల్తీగా లేడు అనమాట. చాలా నాన్ హెల్తీగా ఉన్నాడు. ఇదిగో ఈ కాంపౌండ్స్ ఉన్నాయి కదా, ఈ కాంపౌండ్స్ నుండి ఆ ఇంట్లో నుండి అలాగే వెళ్ళిపోయినాడు అనేసి ఆ ఇంటోళ్ళు చెప్పారంట.
అయితే నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఈ అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెడితే ఎవరైనా కానీ సరే చూసి కొద్దిగా పోలుస్తారేమో, చెప్తారేమో, ఇటు తిరుగుతుంది అటు తిరుగుతుంది అని చెప్తారనేసి ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తున్నాను. నేను ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చాను ఇక్కడికి చూద్దాము అంటే, నా వాయిస్ ఇంటే కనుక పరిగెత్తుకుంటూ వస్తాడేమో అనేసి వాయిస్ తీస్తున్నాను, కానీ నెమ్మదిగా వాయిస్ ఇస్తున్నాను, గట్టిగా ఇవ్వడం లేదు. అంటే ఇక్కడ సైలెంట్ ఏరియా, మొత్తానికి సైలెంట్ ఏరియా. అంటే కనుక ఎంత కొంచెం సైలెంట్ అంటే చాలా సైలెంట్ ఏరియాగా ఉంది. మరి పెద్ద కేకలు పెట్టినా బాగోదు కదా, అందుకనేసి ఇక్కడ దగ్గరలో వినిపిస్తున్నట్టునే పెడుతున్నాను. అయితే ఇంకా అస్సలు చిన్న అలకడి కూడా లేదు. వాడు చాలా స్మూత్గా ఉంటాడు. ఇప్పుడు మెత్తగా పడుకొని ఉంటాడు ఎక్కడైనా కానీ సరే, ఉన్నా కానీ సరే. ఇక్కడైతే ఇంకా ఈ ప్రదేశంలో ఉన్నాడో లేదో కూడా తెలియడం లేదు. రేయో రేయో అని కేకలు వేసాను ఇప్పటికీ 3-4 సార్లు. ఇంకా గట్టి కేకలు వేస్తే నా కంట్లో నుండి నీరు వస్తుంది. అయితే కంట్రోల్ చేసుకుంటున్నా. వాడు మా ఇంటికి ఎందుకు వచ్చాడో తెలియదు, ఎందుకు పారిపోతున్నాడో కూడా నాకు తెలియడం లేదు. అంటే హెల్తీగా వెళ్ళిపోతే పర్వాలేదు కానీ చూద్దాం. మళ్ళీ ఇంకొకసారి అలా రౌండ్ చేసుకొని అలా వెళ్తాము. హాస్పిటల్ కూడా బయట నుండి చూపిస్తాను రాండి. అయితే పొదలు మొత్తం చూపించాము, మళ్ళీ ఇల్లు కూడా చూపించేసేయాలి అలాగా. ఇప్పుడు మేము అక్కడ ఒక ఆవిడ వెళ్తున్నారు కదా, అక్కడ నుండి ఒక రూట్ ఉందన్నమాట. అటుండి ఇప్పుడు ఈ బైక్ పెట్టాం కదా మేము, ఈ బైక్ నుండి ఒక రూట్ ఉంది. ఇప్పుడు హాస్పిటల్ చూపించాను కదా నేను ఇందాక, ఆ హాస్పిటల్ ఈ ఇందులోనే ఎక్కడో తిరుగుతూ ఉంది అనేసి చెప్పారు అనమాట. హాస్పిటల్కి తీసుకుని వచ్చినప్పుడు మార్నింగ్ ఈ కాంపౌండ్ల పైననే తిరుగుతూ ఉంది ఆ పిల్లి. చూడండి, మొత్తానికి కాంపౌండ్స్, మొత్తానికి ఓన్ ఓన్ హౌస్ కాంపౌండ్స్ ఉన్నాయి. మొత్తానికి ఇన్ని కాంపౌండ్స్ లోపల ఎక్కడ ఉంది అనేది మనకు తెలియదు. ఇన్ని ఇల్లు ఉన్నాయి కదా, అంటే చిన్న పిల్లి పైనుండి వచ్చేసి ఎవరిని అడుగుతాం మనము, ఎవరిని అడగలేము కూడా. అందుకనేసి నేను కొద్దిగా చిన్న వీడియో తీసి పెడుతున్నాను. అంటే ఇటు పక్క వాళ్ళు ఏమన్నా కానీ సరే, ఒకరిద్దరు చూసినా కానీ సరే కొద్దిగా మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారని. డాక్టర్ అయితే ఆల్రెడీగా ఫోన్ నెంబర్ తీసి పెట్టుకున్నారు, వస్తే రావచ్చు అన్నట్టుగా అన్నారు తను. మళ్ళీ వస్తాదా రాదా అనేది నాకు తెలియదు, అతనికి తెలియదు, చెప్పలేమన్నారు. చూడండి ఎంత ఏరియా సైలెంట్గా ఉంది చూడండి ఏరియా మొత్తానికి. అయితే వీధి కుక్కలు బోల్డ్ ఉన్నాయి. వీధి కుక్కలు అంటే వాటికి చాలా భయం. ఎంత భయం అంటే కార్స్ కూడా ఉన్నాయి లేండి, కార్ల కింద ఏమైనా ఉన్నాడా అనేసి నేను అక్కడక్కడ కూడా గమనిస్తున్నాను. ఎక్కడ ఉన్నాడో పాపం, ఎలా వెళ్ళిపోయాడో కూడా నాకు అస్సలు ఏం తోచడం లేదు మైండ్కి. ఎప్పుడు రేయగాడే అలా చేస్తున్నాడు.
పిల్లి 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 కోసం.
ఏ మీదా? ఎక్కడి నుంచి మీది ఎక్కడ?
ఎర్రగా తెల్లగా ఉంటుంది. మద్దెలపాలెం చైతన్య నగర్ డాక్టర్ దగ్గర తీసుకుని వచ్చాం మార్నింగ్.
ఆ,
అది మన ఇంజక్షన్ వేసింది, వాడికి బాగా గుర్తుందన్నమాట.
వెళ్ళిపోయిందా బయటికి? కుక్కలు ఎక్కడో చంపేసి ఉంటాయేమో ఎవరు.
జంప్ మరి నైట్ పూట ఏమైనా దొరికితే చెప్పలేము, వీధి కుక్కలు బోల్డ్ ఉన్నాయి కదా.
ఆ, అది తినేస్తాయి.
ఇలాగా నేను కార్లు ఉన్నాయి కదా, కార్ల కిందన్నా పడుకొని ఉన్నాయేమో.
ఆ, కిందకు కూడా వెళ్ళిపోతాయి.
మరి ఇంతమంది ఇల్లు ఏ ఇంట్లో ఉందేమో.
ఆహా. ఎంత పెట్టుకున్నారు?
కొనింది కాదు అది, వీధి పిల్లే పెంచుకుంటున్నాము,
ఆ, ఆ, అయ్యో.
వీధిదే అది. వైట్ కలర్ అనుకుంటున్నారు మీరు, వైట్ కాదు.
ఆహా.
అంటే చిన్నగా ఉన్నప్పుడు వచ్చింది మన ఇంటికి అది.
పెద్దదయిందా?
పర్వాలేదు, ఒక రకంగా ఉంది, అంత పెద్దగా అవ్వలేదు, ఒక రకం, ఒక సంవత్సరం బాబు అనుకోండి.
ఆ, ఆహా.
రేయో
అలా అనగానే వచ్చేస్తుందా?
వాయిస్ ఇస్తే కొద్దిగా గొంతు ఆ పేరు ఆలకిస్తే పోలుస్తాడు బాగా, అందుకే కొద్దిగా వాయిస్ ఇస్తున్నాను.
వస్తుంది.
ఏ రేయో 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 ఇద్దరు గాయ బోలా తు. రేయో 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 ఆమా రేయో రేయో ఆమా రేయో. ఇదిగో ఇప్పుడు చూపించాం కదా ఒక రూట్ అనేసి, ఇది ఒక రూటు. అలా వెళ్ళాం కదా మేము, అదొక రూటు. కార్లు చూడండి, ఎక్కడ చూసినా కార్లు ఉన్నాయి కదా. కార్ల కింద ఉన్నా చెప్పలేము, దాక్కొని ఉండొచ్చు. నేనైతే వాయిస్ చాలా బాగా గట్టిగా ఇస్తున్నాను, ఎవ్వరు ఏమన్నా అనుకోని పర్వాలేదు, నాకు అది ఇంపార్టెంట్ అనేసి వాయిస్ అయితే చాలా గట్టిగా ఇస్తున్నాను. రేయో రేయో అని. రేయో ఇదిగో ఈ ఇండ్లు ఉంది కదా, ఆ ఇంట్లో నుండి ఆ బ్రౌన్ కలరు ఇది ఉంది కదా, గ్రౌండ్ ఫ్లోర్, ఆ గోడ, కాంపౌండ్ గోడ, ఆ గోడ మీద నుండి ఈ ఇంట్లోకి వెళ్ళిపోయిందని ఆ ఇంటి అతను చెప్పారంట, ఇందులోకి వెళ్ళిపోయిందనేసి. మేము ఇందులో మా అబ్బాయి ఇందులోకి ఫాస్ట్గా వెళ్ళిపోయినాడు. వీడిని చూసిన వెంటనే ఇంకా అది ఎక్కడ మాయమైపోయింది అయిపోయింది, ఇక్కడే ఎక్కడ మాయమైపోయింది కూడా ఇంక వీడికి కనపడలేదు. అతను చెప్పడం ఒకటే, ఆ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం వీడు చూశాడు, పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇంకా అక్కడి నుండి వాడు జంప్ అయిపోయినాడు. ఎలాగ జంప్ అయిపోయినాడు తెలుసు అంటే డాక్టర్ దగ్గర అన్న వెంటనే వాడికి హాస్పిటల్ చూసిన వెంటనే వాడికి ఐడియా వచ్చేసింది, నాకు హాస్పిటల్ని తీసుకొని వచ్చారు అనేసి. ఇందులోకే అయిపోయింది అనేసి అన్నారు. మళ్ళీ ఇందులో కార్స్ కూడా బోల్డ్ ఉన్నాయి, 3-4 కార్లు ఉన్నాయి.
మరి ఎక్కడ దాగున్నాడో ఎక్కడున్నాడో తెలియదు. ఇన్ఫెక్షన్ మాత్రం పండ్ల నిండా పాపం బోల్డ్ ఉంది. ఎవరైనా ఫుడ్ ఎవరైనా పారేసిన ఫుడ్ తిన్నప్పుడు వీలు లేదు. అంటే మంచి ఇంట్లో ఫుడ్ తినడు, వీధిలో ఫుడ్ ఏం తింటాడు, తినలేడు. చెప్పలేము, చూద్దాం. అంటే ఈ కొద్దిగా అప్లోడ్ చేసి ఇలా పెట్టాను అనుకోండి, ఎవరైనా కానీ సరే ఇటు సైడ్ ఉన్న వాళ్ళు చూస్తే ఇంకా కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తారనేసి జస్ట్ ఏదైనా మెసేజ్ పెడతారు కదా, ఇక్కడ ఉంది అక్కడ ఉంది అనేసి, అందుకనేసి. రేయో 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 బేటా రేయో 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 క్యాట్ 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 క్యాట్. మా క్యాట్ వెళ్ళిపోయింది ఎక్కడికో. రేయో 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 ఆవ్ ఆవ్ రేయో రేయో రేయో. చూస్తున్నారు కదా, నేను ఇంకా మొత్తానికి 4 రూట్లు, అంటే హాస్పిటల్ కాడ నుండి అదొక సందు అదొక సందు ఇదొక సందు ఈ రూటు మొత్తానికి లెక్క పెట్టుకుంటే కనుక 4 రూట్స్ మేము 3 రూట్స్ మొత్తానికి తిరిగామండి. మరి అది ఎక్కడ ఇండ్లు మాత్రం ఒక్కొక్క ఇల్లు చాలా పెద్దగా ఉన్నాయి. మరి ఎక్కడ దాక్కొని ఉందో కాంపౌండ్ లోపల తెలియదు పాపము. వాయిస్ అయితే బాగా గట్టిగా ఇచ్చాను, అంటే వాయిస్. రేయో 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 ఆ రేయో రేయో. ఇప్పుడు వెళ్ళి మొత్తానికి తిరిగి తిరిగి ఇప్పుడే జస్ట్ ఇంటికి వచ్చేసాను. ఎక్కడ నాకు అస్సలు కనే కనిపించలేదు అది. ఇంకా ఇంతకుముందు వెళ్ళినప్పుడు చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తే బాగోదు, కొంతమందికి ఏదో ఒకలాగా ఉంటుంది, అంటే ఏదో వీడియో కోసం అనుకుంటారు. వీడియో కోసం అయితే ఏమనుకోకండి, వీడియో కోసం అయితే నేను చేయలేదు. ఇప్పుడు ఏరియాకి వెళ్ళాను కదా, అక్కడ వాళ్ళు ఎవరైనా ఒకరు చూసినా కానీ సరే డాక్టర్ కూడా ఫోన్ నెంబర్ తీసుకున్నారు, వస్తే కనుక ఫోన్ చేస్తారని చెప్పారు అతను. ఇంకో పాల డబ్బా కూడా తీసుకెళ్ళాను. పాల డబ్బా తీసుకెళ్ళి అక్కడ ఒక గ్లాస్ గాజు గ్లాస్ కప్ తీసుకెళ్ళి అందులో పాలు మిల్క్ వేసి వచ్చాను. అంటే ఇంకా అక్కడి నుండే కదా వెళ్ళిపోయినాడు, వస్తే అక్కడికి రావచ్చు. బోల్డ్ ఉన్నాయి పిల్లిలు చిన్న చిన్నవి, అటుపక్క అటుపక్క ఉన్నాయని చెప్పారు. వాటితో పాటు తిరిగితే చెప్పలేము. ఇప్పటికైతే ప్రస్తుతానికి నేను చాలా పెద్ద పెద్ద కేకలు వేసాను. కాకపోతే ఎక్కడ నాకు వాయిస్ రాలేదు, తను బయటకు కూడా రాలేదు. పెద్ద పెద్ద ఇండ్లు, చాలా పెద్ద ఇండ్లు. తిరిగి తిరిగి వచ్చేసాను. చూద్దాం.
ఇదిగోండి, ఇదే హాస్పిటల్ అండి. ఇదే హాస్పిటల్కి తీసుకెళ్ళాము క్యాట్కి. తీసుకెళ్తే కనుక ఇక్కడ కాంపౌండ్ కనిపిస్తుంది కదా, అది పోల్చింది అనమాట. హాస్పిటల్ పోల్చి ఆ గోడ దూకి అటు పక్క వెళ్ళిపోయింది. మొత్తం అటంతా పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి, అందులో దాగుంది. ఆ దాగుంటే కనుక పట్టుకొని రావాలనేసి గోడ దుంకి అటు పక్క వెళ్ళినా కానీ సరే మళ్ళీ ఇంకా జంప్ చేసి ఇంకొక గోడ పై నుండి ఇంకా అటుపక్క ఇండ్లు ఉన్నాయి కదా. మొత్తానికి నేను ఎన్నెన్ని ఇండ్లు ఉన్నాయో ఆ ఏరియా మొత్తము కవర్ చేశాను నేను. హెచ్పి కాలనీ సీతమ్మధార అనమాట ఈ హాస్పిటల్. ఇదిగోండి మొత్తం స్పెషలిస్ట్ అనమాట డాగ్స్కి క్యాట్స్కి మొత్తానికి. ఎప్పుడు మేము ఇక్కడికే వస్తాము. ఈసారి వాడికి బాగా అర్థమైపోయింది. హాస్పిటల్కి వస్తే కనుక మన 2 ఇంజక్షన్లు ఇస్తే పెయిన్ వచ్చింది వాడికి, అది బాగా తెలిసిపోయింది అనమాట. అందుకే జంప్ అయిపోయింది. ఎవరికైనా తెలిసినట్టుగైతే.